కార్యకర్తలు, నాయకులు వచ్చి మొత్తం నినాదాలు చేస్తున్నారు. రచ్చ రచ్చ జరిగింది చాలా చోట్ల.
ఏడైందని
మొత్తం నినాదాలు చేస్తున్నారు. పోలీసులు కానీ కంట్రోల్ చేసినారు.
స్పష్టంగా
లక్ష్మారెడ్డి వచ్చి మీ పక్కన కూర్చున్నారు. పక్కన ఎట్లా ఎట్లా అర్థం చేసుకోవాలి?
ఇప్పుడు ఒక్క నిమిషం, అభివృద్ధి కార్యక్రమంలో ఎవరెవరు నాయకులు వాళ్ళని చూస్తే బై న్యాచురల్ న్యాచురల్ స్లోగన్ చేస్తుండ్రు అంతే. వాళ్ళకి స్లోగన్ చేసింది కానీ రచ్చ ఇక్కడైతే జరిగినట్టు కనబడుతుంది.
అంటే ఎమ్మెల్యే గారు కూర్చోవద్దా?
ఆ, అదేవిధంగా ఒక నిమిషం, ఇక్కడ ఉన్న గౌరవ శాసనసభ్యులు లక్ష్మారెడ్డి గారు ప్రాంతానికి సంబంధించిన కొన్ని సమస్యలు చెప్పారు, దాన్ని కూర్చున్నారు.
సార్, ఇంకోటి ఈ కామర్స్ కేసు కూడా.
మీరే ఎప్పుడైతే రాజకీయ పరంగా చేసినా ఆయన వెళ్ళిపోయారు.
కాంగ్రెస్ పార్టీ.
అంటే వారు వెళ్ళిపోవటం అది కాదు, ఒక డీసెన్సీ డెకోరంకు సంబంధించిన అంశం ఇది. మేమేమో కొట్లాడుకొని గల్లాలు పట్టుకోమంటారా, అప్పుడు న్యూస్ అవుతుంది. మేము ఈరోజు స్పష్టంగా ఈ ప్రాంతాలకు సంబంధించి కానీ రాష్ట్రానికి సంబంధించి కానీ అభివృద్ధి సంక్షేమమే లక్ష్యంగా నడుస్తూ ఉన్నాం. మీ సహకారాన్ని కూడా కోరుతా ఉన్నాం. ఇప్పుడు మీకు మీకు న్యూస్ ఎట్లయితుంది? మీకు ఏమైనా అయితేనే న్యూస్ అవుతుంది, న్యూస్ కాలేదని చూస్తారు.
అది క్రియేట్ చేస్తారు.
జనరలీ కూడా మీకంటే మీకు కాదు, జనరలీ కూడా జనం అరే న్యూస్ కాలేదు ఏంది, ఇద్దరు గ- గడబడి గడబడి చేసిండ్రు, కొట్లాడలేదు, గల పట్టుకోలేదు ఏంది ఇంకా అని చాలామంది కూడా మా వాళ్ళు కూడా కొంతమంది అటు వెయిట్ చేస్తూ ఉన్నారు. ఎవరు స్లోగన్స్ వాళ్ళు ఇచ్చిండ్రు, పోయిండ్రు, డీసెంట్గా వారు వచ్చిండ్రు, మాట్లాడిండ్రు, పోయిండ్రు. మా మా కార్పొరేటర్ సోదరమని కొన్ని సమస్యలు చెప్పిండ్రు, వారు కొన్ని సమస్యలు చెప్పిండ్రు. ఆఖరికి లక్ష్యం అభివృద్ధి చేయాలనే దాంట్లో డెఫినెట్లీ మాకు వీలున్నంత వరకు మా శాయశక్తులా కృషి చేస్తాం.
కాంగ్రెస్ పార్టీ.